నాని విజయ్ దేవరకొండ మధ్య ఏదో జరుగుతుంది. రౌడీ హీరోని కావాలని నాని తొక్కేస్తున్నాడు. విజయ్ కెరీర్ నాశనం చేయడానికి ప్రత్యేకంగా డబ్బులు ఖర్చు పెట్టి మరీ సోషల్ మీడియాలో అతనికి వ్యతిరేకంగా ప్రచారం చేయిస్తున్నాడు నాని. సోషల్ మీడియాలో 2-3 రోజులుగా బాగా జరుగుతున్న ప్రచారం ఇది. నిజానిజాలేంటో తెలియదు కానీ నాని విజయ్ దేవరకొండ మధ్య నిజంగానే ఏదో పెద్ద గొడవ జరుగుతుంది అంటూ సోషల్ మీడియాలో చర్చ జోరుగా జరుగుతుంది. ఉన్నట్టుండి ఈ ప్రచారం ఎందుకు తెర మీదకు వచ్చింది అనుకోవచ్చు. దీనికి కారణం ఒక ఫేమస్ యూట్యూబర్. మొదటి రోజు సినిమా చూసి అది బాలేదు అని చెప్పడమే ఆయనకు తెలిసిన విద్య. ఆ సినిమా ఎలా ఉన్నా కూడా దాన్ని చీల్చి చెండాడి నెగిటివ్గా చెప్పడమే ఆయనకు తెలిసిన రివ్యూ. మనోడు కనిపిస్తేనే యూట్యూబ్లో ఓ రేంజ్లో నెగిటివ్ కామెంట్స్ వస్తుంటాయి. ఇక ఇప్పుడు నాని విజయ్ దేవరకొండ మధ్య ఏదో నడుస్తుంది అంట అని ఆయన పెట్టిన పెంట నెక్స్ట్ లెవెల్లో అంటుకుంటుంది. ఒకడేమో సడన్ గా వచ్చి బాగా పైకి లేచాడు. ఇంకొకడు మంచోడు మంచోడు అంటూ ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్నాడు. తనకంటే తర్వాత వచ్చిన వాడు ముందుకు వెళ్ళిపోతున్నాడు అంటే ఇప్పుడు ఆ మంచోడు డబ్బులు పెట్టి మరీ అవతల వాణ్ణి ముంచే పనిలో ఉన్నాడంటూ సదరు యూట్యూబర్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. అసలు నానికి విజయ్ దేవరకొండలో తొక్కాల్సిన అవసరం ఏముంది? ఇద్దరు ఎలాంటి సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చారు, స్టార్స్ అయ్యారు, బ్యాక్గ్రౌండ్ లేకుండా అదిరిపోయే మార్కెట్ సొంతం చేసుకున్నారు. అలాంటప్పుడు నాని ఎందుకు విజయ్ కెరీర్ నాశనం చేయాలనుకుంటాడు అంటూ ఒక వర్గం బలంగానే వాదిస్తుంది. పైగా విజయ్ కెరీర్ ఎదగడానికి హెల్ప్ చేసింది కూడా నానియే. లైఫ్ is beautiful సినిమాలో నటించిన తర్వాత విజయ్ దేవరకొండ అనేవాడు ఒకడు ఉన్నాడు అనే విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. అలాంటిది ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో ఒక కీలక పాత్ర ఇచ్చి ఎంకరేజ్ చేశాడు నాని. ఆ తర్వాత పెళ్లి చూపుల సినిమా కూడా తన వంతు సాయం చేశాడు. అక్కడి నుంచి విజయ్ సినిమా ఎప్పుడు వచ్చినా కూడా నాని హెల్ప్ చేస్తూనే ఉంటాడు. మరోవైపు నాని మీద అంతే కృతజ్ఞత భావం చూపిస్తుంటాడు విజయ్ దేవరకొండ. అలాంటి ఇద్దరు హీరోల మధ్య కావాలని చిచ్చు పెట్టాడు ఆ యూట్యూబర్ అంటూ ఇప్పుడు ఆయన రేంజ్ లో ఇద్దరు హీరోల ఫ్యాన్స్ కలిపి వేసుకుంటున్నారు. ఇండస్ట్రీలో హీరోల ఫ్యాన్స్ మధ్య ఉన్న గొడవలు చాలు, లేనిపోనివి కొత్త చిచ్చు పెట్టకండి అంటున్నారు ఫ్యాన్స్.